ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో వైసీపీకి మరో ఎదురుదెబ్బ తగిలింది వైసీపీ ఎమ్మెల్సీ జయమంగళ వెంకటరమణ తన పదవికి పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు రాజీనామా పత్రాన్ని శాసనమండలి చైర్మన్ మోషన్ రాజుకు అందజేస్తున్నట్లు తెలిపారు సమస్యల పరిష్కారం కోసం వెళ్ళినా కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదని పార్టీలో తగిన గౌరవం లేదనే కారణంతో రాజీనామా చేస్తున్నట్లు వెల్లడించారు ందుకు కృతజ్ఞదు కానీ సమస్యల మీద వెళ్తే మాత్రం ఒక్కొక్కసారి కూడా అపాయింట్మెంట్ ఇవ్వరు సచిన్ గారితో మాట్లాడుకో ధనంజయ రెడ్డి గారితో మాట్లాడుకో డైరెక్ట్గా వెళ్ళాను మాట్లాడాను అయ్యా ఆ సమస్య ఇది పోరాడుతాను ఎప్పుడైనా సరే మీరు ఇది తప్పిస్తారన్నారు కదా నేను నేను కూడా ఉంటాను సభలో బొత్స రాజినే గారు ఉన్నాను బొత్స రాజినయ గారు తీసి ఇవాళ మాట్లాడతాను రేపు మాట్లాడతాను అపాయింట్మెంట్ కనీసం అపాయింట్మెంట్ చెప్పలేదు పార్టీ ఓడిపోయింది ఇప్పుడు ఎమ్మెల్సీ పదవి ఉన్నా ఏమీ చేయలేకపోతున్నాం పార్టీ అయితే వ్యక్తిగతంగా మాత్రం అన్ని డిపార్ట్మెంట్ నాకు గౌరవిస్తాయి అందుకని పార్టీని ఇప్పుడు వదిలేసి అలాగా మాజీ ఎమ్మెల్యేగా మాజీ ఎమ్మెల్సీగా ఉండి ప్రజలకు సేవ చేసుకుందామని నాకు